హలో అందరికీ నమస్కారం. ఈసారి వీడియోలో యాభై నాలుగు సంవత్సరాలు నేటితో పూర్తి చేసుకుంటున్న సురేష్ మూవీస్ వారి ప్రేమనగర్ చిత్రం గురించి మాట్లాడుకుందాం. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సెప్టెంబర్ ఇరవై నాలుగున విడుదలైంది. సురేష్ మూవీస్ బ్యానర్ మీద రామానాయుడు గారు కెఎస్ ప్రకాశ్రావు గారి దర్శకత్వంలో తీసిన ప్రేమనగర్ చిత్రానికి అక్కినేని నాగేశ్వరరావు గారు, వాణిశ్రీ గారు కథా కథానాయకులుగా నటించారు ఈ చిత్రంలో. ఆచార్య ఆత్రేయ గారు మాటలు పాటలు, కెవి మహాదేవన్ గారు సంగీతం. ఈ చిత్రం ఆ రోజుల్లో సూపర్ డూపర్ హిట్ బ్లాక్ బస్టర్గా నిలిచిందండి. ఈ చిత్రం తీయడానికి కూడా ముందు కొన్ని విశేషాలు ఉన్నాయి. సురేష్ మూ సురేష్ బ్యానర్ మీద రామానాయుడు గారు అంతకుముందు తీసిన ద్రోహి చిత్రం సూపర్ ఫ్లాప్గా నిలిచి చాలా నష్టాలు మిగిల్చింది. ఆ సమయంలోనే జనవరిలో ఆ సంవత్సరం జనవరిలో విడుదలైన దసరా బుల్లోడు అక్కినేని అక్కినేని వాణిశ్రీ జంటగా వచ్చిన చిత్రం సూపర్ బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఆ చిత్రం విజయం తర్వాత రామానాయుడు గారు నాగ నవయుగ వారి దగ్గరికి వెళ్ళి, నేను ఇంకో చిత్రం తీస్తున్నాను నాగేశ్వరరావు గారు వాణిశ్రీ గారితో, నాకు పద్నాలుగు పదిహేను లక్షల బడ్జెట్ ఆ చిత్రానికి అవుతుంది, మీరు ఆ చిత్రానికి పెట్టుబడి పెట్టాలని అడిగారట. దానికి నవయుగ వారు కూడా అంగీకరించడంతో ఈ చిత్రానికి శ్రీకారం చుట్టారు రామానాయుడు గారు. కెఎస్ ప్రకాశ్రావు గారు గారిని దర్శకులుగా తీసుకున్నారు. ఆ నవలలోంచి ముఖ్య కథను తీసుకొని కొన్ని మంచి మార్పులు చేశారు కెఎస్ ప్రకాశ్రావు గారు సినిమాటిక్గా ఉండడానికి అనమాట. ఆ మార్పులు ఈ చిత్ర విజయానికి చాలా బాగా దోహదపడ్డాయని చెప్పుకోవచ్చు. తర్వాత ఈ చిత్రంలో అక్కినేని నాగేశ్వరరావు వాణిశ్రీ గారి జంట కూడా దసరా బుల్లోడు తర్వాత వచ్చిన జంటగా చాలా సూపర్ డూపర్ హిట్ జంటగా పేరు పేరు తెచ్చుకుంది కూడా ఈ జంట. ఈ చిత్రానికి పాటలు ఒక ముఖ్య కారణం, సో మ్యూజికల్ హిట్ అని చెప్పుకోవచ్చు. కేవి మహాదేవన్ గారు, ఆత్రేయ గారు రాసిన పాటలన్నిటికీ కూడా చాలా మంచి స్వరకల్పన చేశారు. పాటలన్నీ సూపర్ డూపర్ హిట్ పాటలు అన్నమాట. అది కూడా ఈ చిత్రం విజయానికి చాలా పెద్దగా దోహదపడ్డాయని చెప్పుకోవచ్చు అన్నమాట. ఈ చిత్రం పద్నాలుగు కేంద్రాల పైగా వంద రోజులు ఆడిందండి. తర్వాత రజతోత్సవం కూడా చేసుకుంది. అది విశేషం ఈ చిత్రం గురించి. ఈ చిత్ర విజయం తర్వాత రామానాయుడు గారు మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకోలేదు. ఆ తర్వాత సురేష్ సంస్థ బలపడిపోయి వందవ చిత్రాల పైగా తీసి నేటికీ చిత్రరంగంలో అరవై ఒక్క సంవత్సరాలుగా సురేష్ ప్రొడక్షన్ నిర్మాణ సంస్థ వెలుగుతోంది. అదండి విశేషం. ప్రేమనగర్ యొక్క విశేషం కూడా చెప్పుకోవాలి. ప్రేమనగర్ చిత్రం సురేష్ ప్రొడక్షన్ సంస్థని నిలబెట్టిన చిత్రంగా నిలిచిపోయింది చరిత్రలో, తెలుగు చలనచిత్ర చరిత్రలో. అది కూడా ఇంకో విశేషం అన్నమాట ఈ చిత్రానికి. ఇకపోతే ఈ చిత్రం తర్వాత రామానాయుడు గారు తమిళంలో తీశారు శివాజీ గణేషన్ వాణిశ్రీ గారితోనే వసంత మాళిగై అనే పేరుతో. ఈ చిత్రం తమిళంలో కూడా సూపర్ డూపర్ బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది.
ఆ తర్వాత మళ్ళీ ఇదే చిత్రాన్ని రామానాయుడు గారే మళ్ళీ తన బ్యానర్ మీద హిందీలో తీశారు రాజేష్ ఖన్నా, హేమమాలిని గారులతో. అక్కడ కూడా ఈ చిత్రం సూపర్ డూపర్ హిట్గా నిలిచింది. అలా ఒకే చిత్రం మూడు భాషల్లో తయారై తెలుగు మొదట, తర్వాత తమిళం, తర్వాత హిందీలో తయారై సూపర్ డూపర్ హిట్గా నిలవడం కూడా ఒక చరిత్రగా చెప్పుకోవచ్చు. రామానాయుడు గారు ఈ రేర్ ఫీట్ని సాధించారనమాట. రామానాయుడు గారే చాలా ఇంటర్వ్యూలో చెప్పినట్టు సురేష్ సంస్థని ప్రేమనగర్ చిత్రం నిలబెట్టింది అంటారు. ఎందుకంటే రామానాయుడు గారు చెప్తూ ఉండేవారు, ఎప్పుడైనా వారికి డబ్బులు అవసరం వచ్చినప్పుడల్లా ప్రేమనగర్ చిత్రాన్ని రిలీజ్ చేస్తూ ఉండేవాళ్ళు. అలాగే సురేష్ బాబు గారు కూడా ఈ విషయం ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. అంచేత ఒక క్యాష్ కౌగా నిలిచింది సురేష్ సంస్థకి ప్రేమనగర్ చిత్రం ఆ రోజుల్లో. ఇంకో విశేషం అంటే ఆ రోజుల్లోనే పద్నాలుగు కేంద్రాల పైగా వంద రోజులు ఆడటం డెబ్బైలో, అది కూడా ఒక గొప్ప విశేషం అని చెప్పుకోవచ్చు. అంటే బ్లాక్ బస్టర్ సినిమాగా నిలిచిందనమాట అండి ఈ చిత్రం సురేష్ వారికి. అదేగాక అక్కినేనికి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో రెండవ బ్లాక్ బస్టర్ చిత్రంగా నిలిచింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి అలా దసరా బుల్లోడు, తర్వాత ప్రేమనగర్ చిత్రాలతో అక్కినేని నాగేశ్వరరావు గారికి అమోఘమైన విజయాలు చేకూర్చిన సంవత్సరంగా కూడా నిలిచింది. ఒక సంస్థ జగపతి ఆర్ట్ పిక్చర్స్, ఇంకో సంస్థ సురేష్ ప్రొడక్షన్స్. ఈ రెండు కూడా డెబ్బై ఒకటిలో అక్కినేని నాగేశ్వరరావు గారికి అనూహ్యమైన బ్లాక్ బస్టర్ విజయాలను ఇచ్చిన సంస్థలుగా చెప్పుకోవచ్చు. అదండి ప్రేమనగర్ ఈ సంవత్సరం ఇరవై నాలుగుకి యాభై నాలుగు సంవత్సరాలు పూడ్చుకున్న విశేషంగా క్లుప్తంగా మనం చెప్పుకున్న కొన్ని విశేషాలు అన్నమాట. మళ్ళీ ఇంకో వీడియోలో మరికొన్ని విశేషాలతో కలుద్దాం. అంతవరకు సెలవు.